అన్నమయ్య జిల్లా రాయచోటిలో ఇటీవల ర్యాలీపై జరిగిన దాడిని హిందూ సంఘాలు ఖండించాయి. ఈ మేరకు విశ్వ హిందూ పరిషత్, ఆర్ఎస్ఎస్, బీజేపీ, హిందూ చైతన్య వేదిక ఆధ్వర్యంలో సోమవారం కలెక్టర్ కార్యాలయం వద్ద ధర్నా నిర్వహించి నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా హిందూ సంఘాల నేతలు రాఘవులు తదితరులు మాట్లాడుతూ వీరభద్రస్వామి ఊరేగింపు ప్రశాంతంగా జరుగుతున్న సమయంలో కొందరు ఉద్దేశం అల్లర్లు సృష్టించారని చెప్పారు. నిబంధనల ప్రకారం ప్రదర్శన జరుపుతున్న హిందువులపై దాడి చేయడం హేయమైన చర్య అని అన్నారు. దాడికి పాల్పడిన వారిని చట్ట ప్రకారం శిక్షించాలని వారు డిమాండ్ చేశారు. హిందువులపై దాడులు జరగకుండా పటిష్టమైన చట్టాలను అమలు చేయాలని కోరారు.
Parishad All India Governing Council member Delhi. ఈరోజు రాయచోటిలో జరిగినటువంటి దురదృష్టకరమైనటువంటి సంఘటన, దాన్ని నిరసిస్తూ యావత్ దేశం, ముఖ్యంగా మన ఆంధ్రప్రదేశ్ మొత్తం కూడా ఈ రోజున ధర్నా ప్రదర్శనలు కలెక్టర్ ఆఫీసుల ముందర జరిపి గవర్నర్లకి, ముఖ్యమంత్రులకి అందరికీ కూడా తెలియచేయడానికి సిద్ధమైంది. కారణం ఏంటంటే, కొన్ని వందల సంవత్సరాలుగా విలసిల్లిన వీరభద్రస్వామి టెంపుల్, అక్కడ ఉన్నటువంటి రాయచోటి ఏడు రోజుల పాటు జనరల్గా జరిగే కార్యక్రమం అది. ఆరు రోజులు కార్యక్రమం అయ్యాక ఏడవ రోజున వాళ్ళందరూ కూడా పారువేట ఉత్సవం అని దేవుణ్ణి కూడా తీసుకొని ఊరేగింపుగా వెళ్ళడం, మళ్ళీ తిరిగి రావడం, ఇది ఆనవాయితీ. అయితే దురదృష్టకరమైంది ఏంటంటే, దానికి దగ్గరలో ఉన్నటువంటి భూమి పదకొండు ఎకరాలు దేవాలయ భూమిని పోయిన ప్రభుత్వం మహమ్మదీయులకి ఇచ్చేసింది. ఇది ఒక దురదృష్టకరమైన సంఘటన. అక్కడ ఇవాళ మసీదులు కట్టారు, వాళ్ళ ఇండ్లు కట్టుకున్నారు, సరే అవన్నిటికీ ఇబ్బంది లేదు. ఈరోజు జరిగే ఉత్సవానికి, ఈ ఉత్సవంలో నామ సంకీర్తన కానీ భజంత్రీలు కానీ మసీదు కింద ముందుగా వెళ్ళకూడదని అడ్డుకోవడానికి ప్రయత్నం చేయడం అంటే ఇది ఎక్కడన్నా ఏ చట్టంలోనా ఉందా? మసీదు ముందు భజంత్రీలు కానీ నామ సంకీర్తన జరగకూడదని ఎక్కడైనా చట్టం ఉందా? లేదు అనే విషయం అందరికీ తెలుసు. అక్కడ ఇవాళ లక్ష జనాభా ఉండేటువంటి రాయచోటి.
నేను నాగేశ్వరరావు, హిందూ చైతన్య వేదిక ప్రాంత అధ్యయన టోలీ ప్రముఖుని. మొన్న జరిగినటువంటి రాయ రాయచోటిలో జరిగినటువంటి అమానుషమైన దాడి, కొన్ని సంవత్సరాలుగా అక్కడ పారువేట కార్యక్రమం అనేది జరుగుతుంది. ఆ కార్యక్రమంలో భాగంగా రాయచోటిలోని వారు పారువేట కార్యక్రమం చేస్తున్న టైంలో మసీదులో నమాజ్ చేసుకుంటున్నాం, మాకు ఇబ్బందిగా ఉంది అని చెప్పి బయటకు వచ్చి శాంతియుతంగా రా శోభాయాత్రలాగా ఒక యాత్ర జరుగుతున్న దాని మీద రాళ్ళు చెప్పులు రువ్వటం, అడ్డం వచ్చిన పోలీసుల మీద కూడా గాయాలు జరిగినాయి. అవేమీ పట్టించుకోకుండా పోలీసు వారు హారతలు ఇవ్వటానికి, చూడటానికి, యాత్రను చూడటానికి వచ్చిన మహిళల మీద లాఠీ చార్జ్ చేయటం అమానుషమైన సంఘటనగా హిందూ చైతన్య వేదిక భావిస్తుంది. ఈ సంఘటనను ఖండిస్తూ దానికి కారణమైన వారి మీద తగు చర్యలు, కఠినమైన చర్యలు తీసుకోవాలని కోరుకుంటూ హిందూ చైతన్య వేదిక.